అంత రామాయణం మనం చదువుతున్నప్పుడు, అంత రసరమ్యమైన వర్ణన మనం వింటున్నప్పుడు పానకంలో పుడకలాగా ఈ వ్యాకరణ దోషాలు పట్టుకుని వేళ్లాడకూడదు. అది రసజ్ఞత కాదు. అక్కడ వదిలేయాలి దాన్ని. మహాకవులు నమస్కారం, కానీ ప్రమాదో ధీమతామపి అనే మాట అందుకే వచ్చింది. పెద్దవాళ్ళు కూడా కొన్ని పొరపాట్లు చేస్తారు, వదిలే ఆ విషయాన్ని, ఊరికి సాగదీయక. అలాంటి వాళ్ళకి లక్షణ ప్రయోగాలు కావాలన్న వాడికి అందులోనూ ఇవి లక్షలు దొరుకుతాయి. 1,00,700 శ్లోకాల్లో వ్యాసుడు రాశాడండి వదిలేయండి అంటారు అంతే. ఆ సందర్భం అలా రాయక తప్పదంతే. లక్షణికులు సర్వ లక్ష్య సంగ్రహమని ఐతిహాసికులు ఇతిహాసమని ఇంకో గొప్ప విషయం. హిస్టరీ, ఇతిహాసం అంటే సంస్కృతంలో హిస్టరీ, చరిత్ర కాదండి. చరిత్ర అంటే సంస్కృతంలో ప్రవర్తన అనర్థం. తెలుగులో చరిత్ర అంటే హిస్టరీ అని అర్థం. హిస్టరీని సంస్కృతంలో ఏమంటారు అంటే ఇతిహాసం అంటారు. కొంతమందికి చారిత్రక పరిశోధన మీద ఆసక్తి. పాండవులు ఎక్కడ పుట్టారు, హస్తినాపురం అంటే ఇప్పుడు ఏమిటి, ఇంద్రప్రస్థం అంటే ఏమిటి, ద్రౌపది పాంచాల రాజకుమార్తె కదా, మరి పాంచాల రాజ్యం ఇప్పుడు ఎక్కడుంది, అక్కడ ఏమైనా ద్రౌపది గురించిన విశేషాలు ఏమైనా ఎవరైనా మాట్లాడుకుంటున్నారా, అక్కడ పుట్టుంటే మరి చెప్పాలి కదా. ఈ చారిత్రక పరిశోధన మీద ఆసక్తి కలిగిన వారికి భారతీయ ఇతిహాసాల్లో భారతాన్ని మించిన గ్రంథం లేదండి. అద్భుతమైన ఆకరాలన్నీ అందులో ఉంటాయి. భారతం జరగలేదు అన్నవాళ్ళు చాలామంది నోళ్ళు 40-50 ఏళ్ల క్రితమే మూతపడ్డాయి. ఎందుకంటే హర్యానా రాష్ట్రంలో ఇప్పటికీ కురుక్షేత్రం అని ఒక శాసనసభ నియోజకవర్గం ఉంది, దానికి ఒక ఎమ్మెల్యే ఉన్నాడు, దాని పేరే కురుక్షేత్రం. అది 500 ఎకరాల సుక్షేత్రం. అది కురుక్షేత్రం అయితే ఊరికే మున్సిపాలిటీ గ్రౌండ్ కాదు, ఇది జడ్పీ హై స్కూల్ గ్రౌండ్ కాదు పిల్లలు ఆడుకోవడానికి. 500 ఎకరాలు ఇంకా పైన. అది ఈవేళ ఒక పెద్ద నియోజకవర్గం. అది అక్కడ జరిగింది యుద్ధం. దానికి సాక్ష్యం ఏమిటంటే ఒక 40-50 ఏళ్ల క్రితమే నెహ్రూ గారు ఉన్న కాలంలోనే అక్కడ తవ్వకాలు జరుపుతుంటే పెద్ద కంకణం దొరికింది. ఈ కంకణానికి 6 రెట్లు 7 రెట్లు ఉంటుంది. అది ఇదే మోయడం కష్టంగా ఉంది నాకు. 6 రెట్లు 7 రెట్లు ఉంటుంది పెద్ద కంకణం. దాని మీద భూరిశ్రవ అని రాసి ఉంది. భూరిశ్రవసుడు యుద్ధంలో పాల్గొన్నాడు, కౌరవుల తరఫున పాల్గొన్నాడు. ఎవరు భూరిశ్రవసుడు? శంతనుడు తమ్ముడు బాల్హికుడు. శంతన మహారాజు ఉన్నాడు కదా భీష్ముడు తండ్రి, ఆయన శంతనుడు తమ్ముడు బాల్హికుడు, బాల్హికుని కుమారుడు సోమదత్తుడు, సోమదత్తుని కుమారుడు భూరిశ్రవసుడు. ఈ భూరిశ్రవసుడు సాత్యకి చేతుల్లో చనిపోయాడు. కృష్ణుడు తమ్ముడైన సాత్యకి చేతుల్లో చనిపోయాడు. ఆ భూరిశ్రవసుని కంకణం హర్యానా అసెంబ్లీ క్షేత్రంలో, కురుక్షేత్రంలో తవ్వకాల్లో దొరికింది. ఇప్పటికీ అక్కడ మ్యూజియంలో, కురుక్షేత్ర మ్యూజియంలో పెట్టారు దాన్ని. దాని మీద భూరిశ్రవహాని దేవనాగరి లిపిలో సంస్కృతంలో రాసి ఉంది.
విచిత్రం ఏమిటో తెలుసా, మనం ఆశ్చర్యపోతాం. 20 కేజీల బరువు ఉంది కంకణం. వీడి ఇల్లు బంగారంగానే కంకణం 20 కేజీలు అంటే వాడు ఎంత ఉంటాడో మనం ఊహించాలి, వాడు ఎంత తింటాడో కూడా ఊహించాలి. అప్పుడు మనకి వ్యాసభారతంలో ఎక్కడైనా కర్ణుడు నుదుటి మీద అర్జునుడు 32 బాణాలు నాటాడు, ఆ 32 బాణాలు కర్ణుడు నుదుటి మీద సూర్యకిరణాల్లా ప్రకాశిస్తున్నంటే అతిశయోక్తి కాదు, అతి సహజోక్తి అని అర్థమైపోతుంది. 20 కేజీల కంకణం వాడు ధరించాడు అంటే మనిషి ఎన్ని కేజీలు ఉంటాడండి, ఎన్ని కేజీలు తింటాడండి, వాడు పాల భాగం ఎంత ఉంటుందండి, దాని మీద 32 భాగాలు 32 బాణాలు పెద్ద విషయమా?